ఇప్పుడు క్షీరాబ్ది ద్వాదశి గురించి తెలుసుకుందాం. మాసాలలో అత్యంత పవిత్రమైనది కార్తీక మాసం. అందులోనూ అతి విశిష్టమైన తిథి క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ద్వాదశే క్షీరాబ్ది ద్వాదశి. క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. క్షీరాబ్ది ద్వాదశికి పావన ద్వాదశి, చిలుకు ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి అనే పేర్లు ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని, ఈ శుభదినాన్నే క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుకు ద్వాదశి అని, యోగులు మునులు తమ ఉపవాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను క్షీరాబ్ది ద్వాదశి భారతావనిలో ప్రాచుర్యం పొందింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పవలించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర మేల్కొంటాడు. తర్వాత వచ్చే క్షీరాబ్ది ద్వాదశి ఎంతో పుణ్యదినంగా సమస్త హైందవ జాతి భావిస్తుంది. ఈ రోజున పుణ్యనదిలో స్నానం చేస్తే అనంతమైన పుణ్యం లభిస్తుంది. ఈరోజు అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో కాశీ క్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణ ప్రోక్తంగా చెప్పబడింది. కార్తీక మాసములో వచ్చే ప్రతి తిథి చాలా గొప్పదైనటువంటిది. మనకి కార్తీక మాసములో వచ్చే శుక్లపక్ష ఏకాదశి రోజున ఆషాఢ మాసంలో నిద్రించినటువంటి స్వామి ఈ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. ఆయనది మనలాగా తామాసిక నిద్ర కాదు. ఆయన లోకంటితో మనము ఆయనకు ఎంతవరకు ఉపాసన చేస్తున్నామో గమనిస్తూ ఉంటాడు. మన దేహంలో ఉన్న జీవుడు ఉపాసన ఎంతవరకు చేస్తున్నాడు అన్నది ఆయన గమనిస్తాడు. అలా నిద్ర లేచినటువంటి విష్ణువు మరునాడు ద్వాదశి రోజున తులసి బృందావనములోనికి ప్రవేశిస్తాడు. ఇలా ప్రవేశిస్తాడు కాబట్టే మనము ఆ రోజు తులసి కళ్యాణము చేస్తాము. ఉసిరిక కొమ్మని తులసి చెట్టులో పెట్టి మనము పూజిస్తాము.
తులసి అంటే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి. ఉసిరిక చెట్టు తులసి కోటలో పెట్టి కళ్యాణం చేస్తాము. అలాగే ఈరోజు సాయంకాలము మనము ఉసిరికాయల మీద వత్తులు వెలిగించి మనము దీపాలను వెలిగిస్తాము. ఎందుకంటే ఆ వత్తులను అలా వెలిగించడం వల్ల వచ్చిన గాలి పీల్చడం ఆరోగ్యానికి శ్రేయోదాయకం.
అమ్మవారు దయాస్వరూపిణి. అందుకనే విపత్కర పరిస్థితులు ప్రకృతి యందు కనబడినప్పుడు అలాంటి విపత్కర పరిస్థితిని ఎదుర్కోవడానికి ఆవిడ ఔషధిగా వస్తుంది. మరి అమ్మ అంటేనే దయాస్వరూపం కదా. అమ్మవారు లోకమునకు ఔషధి. ఎప్పుడెప్పుడు ప్రమాదకరమైన పరిస్థితుల లక్షణాలు ప్రకృతిలో ఏర్పడతాయో అప్పుడు ఆవిడ విరుగుడుగా ప్రక్కనే ఉంటుంది. మంచు పెరిగి చలి పెరిగి రక్త కణాలు మూసుకొని గసగసాలంతా ఉన్న క్రొవ్వు వెడుతూ వెడుతూ మూసుకొని రక్తనాళాలలో చిక్కుకొని ఆగిపోతే రోజురోజుకి అది ప్రక్కన చేరి నల్లపూస అంతా అయి రక్తం వెళ్లకుండా అడ్డుకుంటే ప్రమాదకరమైన స్థితి రాకుండా ఆవిడ ఉసిరికాయ రూపంలో వస్తుంది. ఆ ఉసిరి పచ్చడి తీసుకోవడం వల్ల, ఉసిరి గాలి పీల్చడం వల్ల శారీరకమైన కఫ వాతములు పైత్యములు తగ్గిపోయి ఆరోగ్యంతో నిలబడగలుగుతాము. అందుకే ఉసిరి చెట్టుకి పూజ చేయడం, ఉసిరి కొమ్మకి పూజ చేయడం. ఈ దేశంలో ఏది స్వీకరించినా భగవత్ సంబంధం లేకుండా చేయడం అన్నది అలవాటు లేదు. ఏది చేసినా భగవత్ సంబంధమే. చివరికి శరీరం పడిపోయినా మృత్యువుని తిట్టడం ఈ జాతికి అలవాటు లేదు. అయ్యో ముసలితనం వచ్చి వాడు తన మలమూత్రాలను తానే విసర్జించలేని దుస్థితి వస్తే మృత్యువు దేవతా రూపంలో వచ్చి మనలను ఆదుకుంటోంది. అందుకే మనము దేనిని తృణప్రాయంగా తీసిపారవేయకుండా దానిలోని భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. క్షీరాబ్ది ద్వాదశి శ్రీ మహావిష్ణువు తేజోభరితంగా అమృతాకలశ హస్తయై సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని పరిణయమాడిన శుభతిథి. ఈ కారణం చేతనే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువలు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసీదేవిని శ్రీ లక్ష్మీదేవిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణునిగాను తలచడం వల్ల తులసి చెట్టుకు ఉసిరి కొమ్మకను కలిపి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని సభక్తికంగా పూజించి వారిద్దరికీ వివాహం జరిపించినట్లుగా భావించి పునీతులవుతారు. అంబరీషుని విష్ణుభక్తి. క్షీరాబ్ది ద్వాదశి మహత్యాన్ని భాగవతగాథ అయిన అంబరీషుని కథ సుధామయంగా తేటతెల్లం చేస్తుంది. సప్తద్వీపాల భూభారాన్ని అత్యంత భక్తి సామర్థ్యాలతో పాలిస్తూ దానివల్ల ప్రాప్తించిన సిరి సంపదలకు ఏమాత్రం పొంగిపోక కేవలం విష్ణు పాదార్చనమే శాశ్వతమని భావించే చక్రవర్తి అంబరీషుడు. ద్వాదశి వ్రతాన్ని అత్యంత నియమ నిష్టలతో ఆచరించిన అంబరీషుడు వ్రతాంతాన కాళింది నది జలంలో పుణ్యస్నానం చేసి మధువనంలో మహాభిషేక విధాన శ్రీహరికి అభిషేకాన్ని మహిమాన్వితంగా నిర్వహించాడు. తరువాత లోకోపకరమైన సాలవర్ష ప్రవాహాలను కురిపించే మహిమాన్వితమైన 6000 కోట్ల పాడిగోవులను బ్రాహ్మణులకు దానమిచ్చాడు. అనేక బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనం పెట్టించి తాను కూడా వ్రతదీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతూ ఉండగా చతుర్వేదాలను విశ్లేషించగల ధీశాలి అమిత తపస్సన్నుడు అయిన దుర్వాస మహాముని ఆ ప్రాంతానికి విచ్చేశాడు. దివ్యమైన ఆ సమయంలో దుర్వాసుని రాకను అతి పవిత్రంగా ఆనందకరంగా భావించిన అంబరీషుడు ఆ మహామునిని భోజనం చేయమని అర్థించాడు. మహర్షి కాళిందిలో స్నానం చేసి వస్తానని అంబరీషుడికి చెప్పి శిష్య బృందంతో స్నానానికి వెళ్తాడు. నదిలో స్నానం చేస్తూ పరవశంతో పరధ్యానంలో మునిగాడు దుర్వాసుడు. ద్వాదశి గడియలలో భుజిస్తే గాని వ్రతఫలం దక్కదు కాబట్టి విచ్చేసిన బ్రాహ్మణులతో పండితులతో అంబరీషుడు మంచి చెడులను సమాలోచించాడు. విబుధులారా, దుర్వాసుడు నా అతిథి. అతనికి మర్యాదలు చేయడం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భోజనం చేస్తే అతని ఆగ్రహానికి శాపానికి గురి అవుతాను. అయితే ద్వాదశ గడియలలో నేను పారణం చెయ్యకపోతే వ్రతఫలం దక్కదు. విష్ణుదేవుని కృపావృష్టి నాపై వర్షించదు. బ్రాహ్మణ శాపం కంటే విష్ణుదేవుని కృప ముఖ్యం కాబట్టి నేను ద్వాదశ గడియలలో నేను శుద్ధ జలాన్ని సేవిస్తే ఉపవాస దీక్ష ముగించినట్లవుతుంది. భోజనం చేయకుండా వేచి ఉంటాను కాబట్టి పూజనీయుడైన అతిథిని గౌరవించినట్లవుతుంది. ఒకవేళ అప్పటికీ ఆగ్రహించి మహర్షి శపిస్తే అది పూర్వజన్మల ఫలంగా భావించి భరిస్తాను అని వారితో చెప్పి తన మనస్సులో శ్రీహరిని త్రికరణ శుద్ధిగా ధ్యానించి కేవలం జలాన్ని సేవించి దుర్వాస మహాముని రాక కోసం ఎదురు చూస్తున్నాడు. దుర్వాసుని శాపం. ఇంతలో నదీ స్నానం ముగించి వచ్చిన దుర్వాసుడు జరిగింది దివ్యదృష్టితో గ్రహించి రాజు చేసిన కార్యం మహాపరాధంగా తనకు జరిగిన ఘోరమైన అవమానంగా భావించి కోపోద్రిక్తుడై తన కళ్ళ నుంచి నిప్పులు రాల్చే విధంగా అంబరీషుని చూస్తూ తన జటాజుటం నుంచి ఒక కృత్య దుష్టశక్తిని సృష్టించి అతనిపై ప్రయోగించాడు. ఈ పరిణామానికి భయపడిన అంబరీషుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువు దుష్టరాక్షసులకు మృత్యుసూచకమైన ధూమకేతువు, ధర్మసేతువు అయిన తన సుదర్శన చక్రాన్ని ఆ కృత్యపై ప్రయోగించాడు. వక్రమైన రాక్షసులను వక్కలించే ఆ సుదర్శన చక్రం ప్రళయకాల అగ్నిహోత్రంలా ఆవిర్భవించి క్షణాలలో దుర్వాసుడు సృష్టించిన కృత్యను దహించి వేసి దురహంకారి అయిన దుర్వాసుని వెంబడించింది. ముల్లోకాలలోనూ దుర్వాసుని వెంబడించిన సుదర్శన చక్ర ప్రతాప జ్వాలల నుంచి దుర్వాసుని రక్షించడం ఎవరి తరం కాలేదు. ఆ మహర్షి తనకు రక్షనిమ్మని విధాత అయిన బ్రహ్మను ప్రార్థించగా అతనితో, బ్రహ్మ మునివర్య, నీవు దుర్దాంత మహాదురితాలను మర్దించే సుదర్శన చక్రం నుంచి రక్షించబడాలంటే కేవలం జగద్రక్షకుడైన విష్ణుమూర్తికి అది సాధ్యం. అతనినే శరణు వేడటం శ్రేయస్కరం అని చెప్పగా శ్రీ మహావిష్ణువు చెంతకు చేరి దుర్వాసుడు, ఓ భక్తవరద, దయాసింధు, నీ యొక్క చక్రాగ్ని జ్వాలల నుండి నన్ను రక్షించు ప్రభు అని వేడగా అతనితో కేశవుడు, ఓ మునిసత్తమా, నేను భక్తులకు సదా దాసుడను. తమ భక్తి పాశాలతో నన్ను భక్తులు తమ హృదయాలలో బంధించి ఉంచుతారు. భక్తుల నిష్టలు చెరపబడటం చేతనే సుదర్శన చక్రం నిన్ను వెంటాడింది. నిన్ను ఈ సమయాన రక్షించగలిగిన వ్యక్తి భక్తశ్రేష్ఠుడైన అంబరీషుడు మాత్రమే అనగా తిరిగి అంబరీషుని చెంతకు వెళ్ళాడు దుర్వాసుడు. ఓ రాజా, ప్రశస్తమైన క్షీరాబ్ది ద్వాదశి దీక్షలో ఉన్న నీవున్న అమితంగా బాధించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నన్ను మన్నించు రాజేంద్ర అనగానే వినయ సంపన్నుడైన అంబరీషుడు, తపోధన, ఈరోజు జరిగినవన్నీ భగవత్సంకల్పయుతాలు, ఆ జగన్నాటక సూత్రధారుని కల్పితాలు అని సుదర్శన చక్రమును స్తుతించగా తిరిగి చక్రము తన ఆగ్రహ జ్వాలను తగ్గించుకొని శ్రీహరి సన్నిధికి చేరింది. అంబరీషుడు పెట్టిన మృష్టాన్న భోజనాన్ని ఆరగించిన దుర్వాసముని సంతుష్టుడై, ఓ రాజా, ఈరోజు లోకాలన్నింటికీ నీ భక్తి యొక్క గొప్పదనం ఘనమైన రీతిలో వెల్లడైంది. ఈ క్షీరాబ్ది ద్వాదశి పుణ్యతిథి నాడు నీ కథాశ్రవణం చేసిన వారు ద్వాదశి పుణ్యాన్ని, విష్ణు సాయుజ్యాన్ని పొందెదరు గాక అని అనుగ్రహించినట్లు మహాభాగవతంలో చెప్పబడింది. అధిక ఫలం. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి పరమ పవిత్రమైన తిథి అయి భూలోకంలో జనులను పునీతులను చేస్తుంది. కార్తీక మాసంలో శని త్రయోదశి సోమవారం కంటే ఎక్కువ ఫలాన్ని ఇస్తుంది. ఆ శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి 100 రెట్లు ఫలితాన్ని సమకూరుస్తుంది. ఆ కార్తీక పౌర్ణమి కంటే బహుళ ఏకాదశి కోటి రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుందనేది ఆర్యోక్తి.
బహుళ ఏకాదశి కంటే క్షీరాబ్ది ద్వాదశి అతి విస్తారమైన ఫలాన్ని, పుణ్యాన్ని ఇస్తుందనేది భాగవత వచనం. మాసాలలో అగ్రగణ్యమైన కార్తీక మాసం అతులిత మహిమల వారాశి. కార్తీక మాసాన వచ్చే పవిత్ర తిథులలో అగణిత పుణ్యరాశి క్షీరాబ్ది ద్వాదశి.